విద్యార్థులు చదువుకోవడానికి సరిపడా క్లాస్ రూములు లేక పాఠశాల వెలుపల ఆరుబయట ఎండలో పేపర్లు అట్టముక్కలు వేసుకొని కూర్చొని చదువుకునే దుస్థితి సామర్లకోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు ఏర్పడిందని జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు పదవ తరగతి పరీక్షలు సమీపిస్తుండగా విద్యార్థులకు సరైన తరగతి రూములు లేక ఇలా ఆరు బయట ఎండలో చదువుకోవడం చాలా బాధాకరమని అప్పలకొండ మరియు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాకినాడ జిల్లా సామలకోట పట్టణం స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలోని విద్యార్థులకు సరిపడా బోధనా సిబ్బంది ఉన్నప్పటికీ చదువుకోవడానికి సరిపడే తరగతి గదులు లేక మీటింగ్ స్టేజ్లకు డేరాలు కట్టుకొని పాఠశాల వెలుపల అట్టముక్కలు పేపర్లు వేసుకొని చదువుకోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని స్థానికులు తల్లిదండ్రులు జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు ఇదే సంఘటన ప్రైవేటు పాఠశాలలో జరిగి ఉంటే ఈ పాటికి ప్రజా ప్రజాప్రతినిధులు నాయకులు పెద్ద రాదాంతం చేసేవారని మరి ప్రభుత్వ పాఠశాలలో జరిగితే వీరు ఎవరు పట్టించుకోరా అని స్థానికులు వాపోతున్నారు ఈ విషయంపై అధికారులు నాయకులు స్పందించి విద్యార్థులకు సరిపడే తరగతి గదులను ఏర్పాటు చేయాలని జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ స్థానికులు తల్లిదండ్రులు ఇతర సంఘ సభ్యులు మీడియాకు తెలియజేశారు

నా పేరు నూతనపాటి అప్పలకొండ జిల్లా మానవుకుల పరిరక్షణ సంఘం అధ్యక్షుడు కాకినాడ జిల్లా సార్ ఇవాళ కూడా జిల్లా పరిషత్ బాలికలకు ఉన్నత పాఠశాల సామరకోట టౌన్లో ఉందండి దీంట్లో సుమారు ఆరు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు మంచి ర్యాంకులు వచ్చినటువంటి పాఠశాల అయి ఉందండి అలాంటి పాఠశాలలో ఈవేళ పిల్లలకి సరైనటువంటి రూములు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు పరదాలు కట్టుకుని స్టేజ్ మీద పిల్లలు చదువుకునే పరిస్థితి వచ్చింది విద్యాబోధన చెప్పడానికి ఉపాధ్యాయులు ఏమీ కొరత లేదు ఉపాధ్యాయులు తగినంత ఉపాధ్యాయులు ఉన్నారు అన్ని వసతులు ఉన్నాయి కానీ ఇక్కడ రూములు చదువుకుంటే చూడండి బిల్డింగ్ గత ప్రభుత్వం కోటి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిందండి పన్నెండు రూములకైనా శాంక్షన్ చేసిందండి అందులో అరవై లక్షలు వచ్చిందండి నలభై లక్షలు ఖర్చు అయ్యేటప్పటికి ఉన్న డబ్బులు మళ్ళీ పట్టుకుపోయారు ఇప్పుడు గతి అతి లేదండి ఆ బిల్డింగ్ అలాగే అసంతృప్తిగా ఉండిపోయింది ఆ కిందనున్న నాలుగు రూములన్న ఉపాధ్యాయులు డోనర్స్ కలిపి బాగు చేయించుకుని క్లాసులు నడుపుకుంటున్నారు పైన ఒకటి స్లాప్ వేయవలసి ఉంది స్లాబ్ వేసిన బిల్డింగ్ నాలుగు రూములు అలా పెండింగ్లో ఉన్నాయి అది పిల్లలకి అందుబాటులో రావాలంటే ఆ బిల్డింగ్ పూర్తి చేయవలసిన బాధ్యత అధికారుల మీద ఉందండి నేను లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి గారికి చేతులెత్తి మొక్కి నేను ఒకటే వేడుకుంటున్నానండి గత ప్రభుత్వం చేసిన తప్పుని సరిదిద్ది ఇవాళ పిల్లలకు ఆ బిల్డింగ్ని అందుబాటులో తీసుకొచ్చి విద్యార్థులు విద్యార్థులకు మంచి సౌకర్యం కల్పించాలని నేను మానవ కుల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను వేడుకుంటున్నానండి పిల్లలకు న్యాయం చేయండి సార్ కింద కూర్చుంటున్నారు నేల మీద కూర్చుంటున్నారు పరదాలు కట్టుకుని బిల్లు ఆ వరండాలో కాకుండా ఆ బయట కూర్చుంట వల్ల మట్టు పడుతుంది దూరు పడుతుంది అదంతా తమ కనికరించి ఆ బిల్డింగ్ని పూర్తి చేసి అందుబాటులో తీసుకొస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ